ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఏడవ స్కందము పది పదకొండు పన్నెండు అధ్యాయాలు. మొత్తం ఏడవ స్కందంలోని పదకొండవ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. తండ్రి అరుణుడు చెప్పిన మాటలు విని, రాజుగారు చెప్పిన రాజైన అరుణుడు చెప్పిన మాటలు విని కుమారుడైన త్రిశంకుడు ఏమి చేసినో మనం ఇప్పుడు తెలుసుకుంటాము. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, ఈ విధంగా తండ్రి చెప్పగా రాజకుమారుడైన త్రిశంకు చేతులు జోడించి ప్రేమతో తండ్రితో పలికాడు. అతని గొంతు బొంగురుపోయి ఉన్నది. తండ్రి, ఇది సముచితమే, నేను అట్లాగే చేస్తాను అని చెప్పాడు. తరువాత మహారాజుకు అరుణుడు వేదశాస్త్ర పారంగతులు మంత్రాంగము నెరిగిన బ్రాహ్మణులను పిలిపించాడు. అభిషేకమునకు కావలసిన సామాగ్రినంతా తెప్పించాడు. మంత్రిమండలిని సకల సామంతరాజులను ఆహ్వానించాడు. శుభముహూర్తమున తమ కుమారుని శాస్త్రోక్తముగా రాజసింహాసనమునధిష్ఠింపజేశాడు. తరువాత తండ్రి అయిన అరుణుడు తన ధర్మపత్నితో పవిత్రమైన వానప్రస్థాశ్రమమును స్వీకరించాడు. గంగా నదీ తీర వనములకు వెళ్ళిపోయాడు. అక్కడ అతడు కఠినమైన తపము నారంభించాడు. ఆయువు ముగిసిన వెంటనే వారు స్వర్గస్థులయ్యారు. దేవతలు కూడా వారికి స్వాగతము పలికారు. ఇంద్రుని సింహాసనము దగ్గరనే వారికి స్థానము లభించింది. అక్కడ నుండి వారు నిరంతరము సూర్యునిలాగా శోభలొలుకుతూ ఉన్నారు. రాజు జనమేజయుడు అడుగుతున్నాడు, ప్రభు, గురుదేవుడైన వశిష్ఠుడు ఎంతో కోపముతో సత్యవ్రతునకు శాపం ఇచ్చాడని కథాప్రసంగమున మీరు చెప్పారు. దాని ఫలితముగా సత్యవ్రతుని యందు పిశాచత్వము ప్రవేశించింది. తరువాత అతడు తన పైశాచికత్వము నుండి ఎట్లా ఉద్ధరింపబడ్డాడు అనేది నా ప్రశ్న. శాపగ్రస్తుడైన ప్రాణి సింహాసనమున కూర్చొని అధికారము కోల్పోతాడు. అతడు శాపము నుండి విముక్తి పొందటానికి ఎలాంటి ఉత్తమ కార్యాలు చేశాడు? దాని వలన అతనిని శాప విముక్తిని చేయటానికి మునివరుడైన వశిష్ఠుడు సంసిద్ధుడయ్యాడా? మహాత్మా, అతడు శాప విముక్తుడైన కారణమును నాకు చెప్పండి. నీచ స్వభావము గల పుత్రుని తండ్రి తన వద్దకు ఆదరముతోటి ఎందుకు పిలిపించుకున్నాడో స్పష్టము చెయ్యండి. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు, రాజా, వశిష్ఠుని శాప ప్రభావమున సత్యవ్రతుని యందు పైశాచిక లక్షణములన్నీ వచ్చి చేరాయి. అతడు అత్యంత కుశ్చితుడు, ఎంతో కురూపి, దుస్సహుడు, సకల ప్రాణులకు భయమును కొల్పేవాడై ఉన్నాడు. కానీ అతడు భగవతి జగదంబను భక్తితో ఆరాధించసాగాడు. రాజా, దేవి ప్రసన్నురాలగుటతోడనే అతని ఆకృతి యందు గొప్ప మార్పు వచ్చింది. అతడు దివ్య రూపముతో శోభాయమానుడయ్యాడు. అతని పైశాచికత్వము పూర్తిగా నశించింది. అతనిలో పాపము లేశమాత్రమైనా లేదు. భగవతి యొక్క అమృతముతో కూడిన దయ అతనికి లభించింది. దాని వలన ఆ నరేశుని శరీరమందు అపారమైన తేజస్సు విలసిల్లుతూ ఉన్నది. ఇంతే కాకుండా భగవతి కృపతోటి వశిష్ఠుడు కూడా సత్యవ్రతుని ఎడల ప్రసన్నుడయ్యాడు. తండ్రికి అతడు ఎంతో ప్రేమపాత్రుడయ్యాడు. తండ్రి మరణించగా ఆ ధర్మాత్ముడు రాజ్యమును పరిపాలించాడు. అనేక యజ్ఞముల ద్వారా సనాతన స్వరూపి దేవేశ్వరి భగవతి అయిన జగదంబను పూజించాడు. రాజగు ఆ త్రిశంకుని పుత్రుడు హరిశ్చంద్రుడు. అతడు ఎంతో సౌందర్యవంతుడు. శాస్త్రములందు చెప్పబడిన సకల శుభలక్షణములు అతనిలో విద్యమానములై ఉన్నాయి. త్రిశంకు కొంతకాలము తరువాత తన కుమారుని యువరాజును చేశాడు. మానవ శరీరముతోనే స్వర్గసుఖములను అనుభవించాలి అనే కోరిక త్రిశంకునిలో అధికమవుతూ ఉన్నది. అప్పుడు ఆ రాజు వశిష్ఠుని ఆశ్రమానికి వెళ్ళాడు. విధి విధానముగా ఆ మహర్షికి ప్రణమిల్లాడు. ప్రేమను ప్రదర్శిస్తూ చేతులు జోడించి ఇలా చెప్తున్నాడు. సకల మంత్రరహస్యములు నెరిగిన మహానుభావ, బ్రహ్మపుత్రుడవగు తపస్వి, మీరు ప్రసన్నులై దయతోటి నా ప్రార్థనను వినండి. ఇప్పుడు నేను స్వర్గసుఖములను అనుభవించాలని కోరుకుంటున్నాను. ఆ దివ్యభోగములను ఈ మానవ శరీరముతోనే అనుభవించాలనే కోరిక నాలో ఉన్నది. అందువలన మహర్షి, నేను సశరీరుడనై స్వర్గలోకమునందు నివసించు సౌకర్యమును పొందటానికి తగిన యజ్ఞము దేనినైనా నాతో చేయించండి. మునీంద్ర, మీరు సమస్తము చేయు సమర్థులు. అందువలన ఈ నా కార్యము తప్పక చెయ్యండి. నన్ను కృప చూపండి. దేవలోకము వారికి కూడా సాధ్యము కాని యజ్ఞమును మీరు నాతో చేయించండి. శీఘ్రముగా నాకు స్వర్గప్రాప్తిని కలిగించండి. అప్పుడు వశిష్ఠుడు చెప్తున్నాడు, రాజా, మానవ దేహముతో స్వర్గమునందు స్థానమును పొందుట ఎంతో దుర్లభము. మరణించిన తరువాతనే పుణ్యకర్మల ప్రభావమున స్వర్గమునందు నివసించు సౌకర్యము కలదని స్పష్టముగా ప్రకటించబడింది.
అందువలన సర్వజ్ఞుడవగు నరేశ్వర, జీవించి ఉన్న పురుషుడు అప్సరలతో విహరించు అవసరము ఎప్పటికీ సంభవము కాదు. కాబట్టి దుర్లభమైన నీ కోర్కెను తీర్చటానికి నేను భయపడుతున్నాను. మహానుభావ, నీవు యజ్ఞము చెయ్యి. ఈ శరీరము ఉపశమింపగా నీకు స్వర్గప్రాప్తి కలుగుతుంది. వ్యాస మహర్షి చెప్తున్నాడు. రాజా, వశిష్ఠుని మాటలు విని రాజగు త్రిశంకు మనస్సు ఎంతో క్షోభించింది. అందువలన కోపముతోటి మునివరునితో ఇట్లా పలుకుతున్నాడు. బ్రాహ్మణోత్తమ, నీవు అభిమానముతో నాతో యజ్ఞము చేయించకపోతే నేను ఇంకొకరిని పురోహితునిగా చేసుకొని యజ్ఞము చేస్తాను. ఈ విధంగా చెప్పిన త్రిశంకు మాటలు విని మునివరుడైన వశిష్ఠుడు వెంటనే అతనికి శాపమిచ్చాడు. దుష్టుడా, ఇప్పుడే నీవు చండాలుడవు కమ్ము. ఇప్పుడిప్పుడే నీలో చండాల ప్రవృత్తి ప్రవేశించింది. సన్మార్గమును కలుషితము చేయు నరేశ్వర, నీవు గొప్ప పాపివి. మరణించిన తరువాత కూడా నీవెట్టి పరిస్థితులలోనూ స్వర్గమును పొందలేవు. వ్యాస మహర్షి చెప్తున్నాడు. రాజా, గురుదేవుడైన వశిష్ఠుని నోటి నుండి ఈ మాటలు వెలువడ్డాయి. వెంటనే త్రిశంకు శరీరము చండాలునిగా మారిపోయింది. అతని చెవులలో ఉన్న రత్నకుండలములు రాళ్లుగా మారటానికి ఆలస్యమేమీ పట్టలేదు. దేహమున అలదుకున్న పరిమళ భరితమైన చందనము వెంటనే దుర్గంధముతో కూడినదైపోయింది. అతడు ధరించిన దివ్య పీతాంబరము నల్లని రంగులోకి మారింది. మహాత్ముడైన వశిష్ఠుని శాపము అతని గజకర్ణుని చేసింది. రాజా, వశిష్ఠుడు భగవతి జగదంబ ఉపాసకుడు. అందువలన అతని క్రోధ ఫలితమే ఇది. కాబట్టి అతడు భగవతి యొక్క భక్తుడు. అతనిని ఎప్పుడు కూడా అవమానింపరాదు. మునివరుడైన వశిష్ఠుడు ఎంతో నిష్ఠతో గాయత్రిని జపిస్తూ ఉంటాడు. రాజా, ఆ సమయమున నిందితమైన తన శరీరమును చూసుకొని రాజు త్రిశంకు భిన్నుడయ్యాడు. అతని పరిస్థితి దయనీయమై ఉన్నది. అందువలన ముని యొక్క ఆశ్రమము నుండి ఇంటికి వెళ్లకుండా అడవికి వెళ్ళాడు. శోక విహ్వలుడగు అతని మనస్సులో ఇట్లా ఆలోచించాడు. నేనెక్కడికి పోతాను? ఏమి చేస్తాను? నా ఈ శరీరము పూర్తిగా నిందకు గురి అయింది. నా ఈ దుఃఖము దూరమయ్యే ఉపాయమేదీ నాకు కనిపించటం లేదు. నేను ఈ స్థితిలో ఇంటికి వెళితే నా కుమారుడు కూడా దుఃఖభాజుడగుతాడు. చండాల వేషము చూసి భార్య కూడా నన్ను స్వీకరించదు.
నా ఈ పరిస్థితి చూసి మంత్రులు కూడా నన్ను గౌరవించరు. నా జాతి వారు, కుటుంబీకులు నన్ను వదిలిపెడతారు. నేను ఒంటరిగానే నివసించవలసి వస్తుంది. ఇట్లాంటి దశలో బ్రతుకు కంటే మరణించుటే మేలు. ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచన కలగ్గనే అతనిలో వేరొక తలంపు చోటు చేసుకుంది. ఆత్మహత్య చేసుకుంటే జన్మ జన్మాంతరములు నేను చండాలునిగానే ఉండిపోవలసి వస్తుంది. హత్యాదోషమునకు ఫలితముగా నేను శాపము నుండి ఎన్నటికీ ముక్తిని కాజాలను. ఈ విధంగా ఆలోచించిన తరువాత ఆ నరేశ్వరుడు మిగుల జాగరూకతతో ఇట్లా ఆలోచించాడు. ఇప్పుడు నేను ఆత్మహత్య చేసుకోవటము అన్ని విధాలా అనుచితము. అడవిలో నివసిస్తూ ఈ శరీరముతోనే నేను చేసుకొనిన కర్మను అనుభవించుట సముచితము. అనుభవించిన తరువాత ఈ చెడు కర్మ ఫలము పూర్తిగా నశిస్తుంది. అనుభవము వలననే ప్రారబ్ధ కర్మ సమసిపోతుంది. లేకపోతే దీనితో ముక్తుడనవుట సంభవము కాదు. తెలిసియో తెలియకో చేసిన అశుభకర్మ ఫలితము నాకు తప్పకుండా అనుభవించవలసి వస్తుంది. అందువలన నేనిప్పుడు ఈ పవిత్రమైన ఆశ్రమ సమీపమున ఉండి తీర్థములను సేవిస్తాను, భగవతి జగదమ్మను స్మరిస్తాను, సత్పురుషులను సత్కరిస్తాను. వనములనందుండి ఇట్లు ఆచరించుట వలన నా సంచిత కర్మలు తప్పకుండా నశిస్తాయి. భాగ్యవశమున ఎవరైనా మహాపురుషుడు ఎప్పటికైనా లభించే అవకాశము కూడా సులభమవుతుంది. ఈ విధంగా ఆలోచించిన రాజు త్రిశంకుకు తన నగరము వదిలిపెట్టి గంగానది తీరమునకు వెళ్ళాడు. అక్కడే నివసించటానికి ఏర్పాటు చేసుకున్నాడు. అదే సమయమున తండ్రి శాపకారణమును తెలుసుకొని హరిశ్చంద్రుని మనస్సులో గొప్ప అలజడి కలిగింది. అతడు తన మంత్రులను అడవిలో ఉన్న త్రిశంకు వద్దకు పంపించాడు. మంత్రులు వెంటనే ఆ రాజు దగ్గరకు వెళ్ళారు. వినయముతో ప్రణామాలు చేసి చెప్పసాగారు. అప్పుడు చండాలుని రూపమున ఉన్న త్రిశంకు పదే పదే దీర్ఘ నిశ్వాసం వదులుతున్నాడు. మంత్రులు చెప్తున్నారు, రాజా, నీ కుమారుడు ఆదేశించగా మేమిక్కడకు వచ్చాము. హరిశ్చంద్రుని ఆదేశమును పాటించే మంత్రులుగా మమ్మల్ని తెలుసుకోండి. రాజా, మీ పుత్రుడగు హరిశ్చంద్రుడు ఇప్పుడు యువరాజు పదవి యందు ప్రతిష్ఠితుడై ఉన్నాడు. ఆయన చెప్పిన దానిని వినండి. మీరు నా తండ్రిని సగౌరవముగా ఇచ్చటకు తీసుకొని రండు అని మాకు చెప్పాడు.
మంత్రులు ప్రజలందరూ కూడా మిమ్మల్ని సేవిస్తారు. మేము గురువగు వశిష్ఠుని కూడా ప్రసన్నుని చేసుకోవడానికి ప్రయత్నిస్తాము. ఆయన దయ కూడా మాకు ప్రాప్తిస్తుంది. మహా తేజస్సంపన్నుడైన గురుదేవుడు ప్రసన్నుడైన నీ దుఃఖము కూడా దూరమగుట సంభవమవుతుంది. మీ పుత్రుడు ఈ విషయమును పదే పదే చెప్పాడు. మీకు ఇది సముచితముగా తోస్తే వెంటనే మీ మందిరమును చేరడానికి దయతో అంగీకరించండి. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, చండాల రూపమునున్న రాజగు త్రిశంకు మంత్రుల మాటలు విన్నాడు. కానీ నగరమునకు వెళ్ళడానికి అతని మనస్సు కోరుకోవటం లేదు. అతడు మంత్రులతో ఇలా చెప్తున్నాడు, సచివులారా, మీరు నగరమునకు తిరిగి వెళ్ళిపోండి. నేను చెప్పినట్లుగా హరిశ్చంద్రునితో చెప్పండి. కుమారా, నేను వస్తాను. నీవు జాగరూకుడవై రాజ్యభారాన్ని నిర్వహించు. అనేక యజ్ఞములు చేసి బ్రాహ్మణులను సత్కరించాలి, దేవతలను పూజించాలి. మహాత్ములు చండాల రూపమును ఘోరముగా నిందించారు. నేను ఈ శరీరముతో అయోధ్యకు రాను. అందువలన ఇప్పుడు మీరు ఇక్కడ నుండి తిరిగి వెళ్ళండి. ఆలస్యము చేయుట మంచిది కాదు. నా కుమారుడగు హరిశ్చంద్రుడు ఎంతో పరాక్రమశాలి. అతనిని రాజసింహాసనమున అభిషక్తుని చేసి రాజ్యమునందు అన్ని సౌకర్యములు కలిగించుటకు ప్రయత్నము చెయ్యండి. ఇదే నా ఆజ్ఞ. ఈ విధంగా త్రిశంకు ఉపదేశించగా మంత్రుల కనులలో నీరు నిండాయి. తరువాత వానప్రస్థ జీవితమును గడుపు త్రిశంకునకు నమస్కరించి వారు వెంటనే అక్కడ నుండి వెళ్ళిపోయారు. అయోధ్యకు వచ్చి రాజకుమారుడైన హరిశ్చంద్రుని రాజ్యమునకు అధికారిని చేశారు. ఒక పరమ పవిత్ర దినమున రాజ్యాభిషేకము కార్యమును కూడా విధి విధానముగా జరిపారు. రాజాజ్ఞకు అనుగుణముగా మంత్రులు హరిశ్చంద్రుని రాజ్యమునకు అభిషిక్తుని చేశారు. అప్పుడు పరమ తేజస్వి ధర్మాత్ముడైన నరేశుడు రాజ్యము యొక్క కళ్యమును తన చేతిలోకి తీసుకున్నాడు. ఆ సమయమున కూడా తండ్రి నిస్సహాయ స్థితి అతని మనస్సులో ఎంతో సంతాపాన్ని కలిగిస్తూ ఉన్నది. అధ్యాయము పది, పదకొండు, పన్నెండు సమాప్తము. పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.